శ్రీరామ్ గారు మాట్లాడారు, నేను కాపీ కొట్టాలంతే ఇప్పుడు. ఎలా ఉన్నారు అందరూ? తీసుకున్నారా ప్లాట్స్ ని? చాలా మంది కస్టమర్స్ ఉన్నారు అనుకుంటాను కదా. Almost actually first of all మనకు గిరిబాబు గారు వచ్చి ఇలాంటి ఒక యాడ్ షూట్ ఉంది, ఒక ఏవి లాంచ్ చేయాలి అన్నప్పుడు ఏంటి ఎక్కడ ప్లాట్స్ ఏంటి, ఎందుకంటే చాలా ఫేక్స్ డాక్యుమెంట్స్ ఉంటాయి. ఎప్పుడైనా మన భూమి కొనుక్కోవాలంటే ఏ ఖాతా, బి ఖాతా, తర్వాత వేరే అలిగేషన్స్ అని చాలా ఉంటాయి. అవి ఎలా ఉందంటే ముందే చెప్పండి, అలా ఉంటే నేను ప్రమోట్ చేయను అని చెప్పి. ఎందుకంటే జనాలు చాలా నమ్మకం పెట్టి తన జీవితం మొత్తం సంబంధించిన అమౌంట్ అన్ని దాని మీద పెట్టేసి ఒక ప్రాపర్టీ కొనుక్కుంటున్నా అంటే దానికి మంచిగా న్యాయం దొరికించాలి. మనం ఏదో ఒక ప్రమోట్ చేస్తానని చేయకూడదు కదా. అప్పుడు వాళ్ళు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు గిరిబాబు గారు, ఏమేమి ఫెసిలిటీస్ ఉంది, ఎయిర్పోర్ట్ దగ్గర ఏముంది, ఎంత దగ్గర ఉంది, రింగ్ రోడ్ ఎంత దగ్గర ఉంది, సో మొత్తం నేచర్ ఎలా ఉంది, అలాగే ఎలా మనం ఆ ప్లాట్ని మంచిగా డెవలప్మెంట్ చేసాము అన్నీ చెప్పిన తర్వాత ఓకే ఇంత బాగుంది, ఓకే ఇది నేను ప్రమోట్ చేసుకోవచ్చు అని తెలిసిన తర్వాతనే నేను ప్రమోట్ చేసాము. యాడ్ షూట్కి ఒప్పుకున్నాను. యాడ్ కూడా ఎంత బాగా వచ్చిందో ఇది ఇది
మీకు వెళ్ళినప్పుడు చాలా కష్టం అండి, మీకు వెళ్ళినప్పుడు చాలా కష్టం.
ఎందుకండి
ఆడలు కదా.
అవునండి, మనం జీవితం మొత్తం సంపాదించిన అమౌంట్ దాని మీద పెడుతున్నారు కదా, ఎవరితో తీసుకున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళు చాలా అంటే చాలా సింప్లిసిటీ ఉన్న పర్సన్, చాలా న్యాయంగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు. వాళ్ళతో ఉన్న ప్రాపర్టీస్ చాలా చాలా మంచిగా ఉంది.